అందరికీ నమస్కారాలు. రెప్పవాలని రాత్రి అనే కవితా సంకలనంలో మాడభూషి సంపత్ కుమార్ గురువు గారు కవిత్వం గురించి ఇలా రాస్తారు. వాల్మీకి వ్యాసుడు, కాళిదాసు భారవి, నన్నయ్య తిక్కన, పెద్దన వేమన, శ్రీశ్రీ గద్దర్ మరణిస్తారు. మరణించనిది కవిత్వం ఒక్కటే, మరణించనిది కవిత్వం ఒక్కటే. మరణించిన వాళ్ళను బతికిస్తుంది కవిత్వం, మరణించిన వాళ్ళను బతికిస్తుంది. జీవించి ఉన్న వాళ్ళను ఉజ్జీవింపజేస్తుంది. జీవోత్సవంగా ఉన్న వాళ్ళను ఉద్దీపింపజేస్తుంది. జీవించి ఉన్న వాళ్ళని ఉజ్జీవింపజేస్తుంది, జీవోత్సవంగా ఉన్న వాళ్ళను ఉద్దీపింపజేస్తుంది అని కవిత్వం గురించి ఎంత చక్కగా చెప్పారు. గురువుగారికి ధన్యవాదాలు.